మిత్రులారా, అందరికీ నమస్తే. తెలంగాణ యాదవ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు, అదేవిధంగా సామాజికవేత్త లిక్కి కృష్ణారావు గారితోనూ ఎస్సీ వర్గీకరణ మీద మాల మాదిగ సమాజ వర్గాలు లేకపోతే ఎస్సీ ఉపకులాలు సుమారుగా యాభై ఏడు నుంచి యాభై తొమ్మిది ఉపకులాలకు సంబంధించినటువంటి అంశంగా ఉన్నది. దాని మీద స్పందించండి.
సత్యాన్ని ఇక్కడ విషయాన్ని మనం ప్రత్యక్షంగా గమనించాల్సింది ఏంటంటే, ఎస్సీ వర్గీకరణ ఉద్యమాన్ని మందకృష్ణ మాదిగా ఎంఆర్పిఎస్గా దాన్ని నామకరణం చేసి గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి దాని పోరాటం ప్రారంభించాడు. అది యథార్థం, అది సత్యం, అది చరిత్ర చెప్పిన సత్యం. అప్పటి నుంచి కూడా అది సామాజిక ఉద్యమంగా, సరే కొంతకాలం అది ఈ సమాజంలో ఒక అభిప్రాయం ఉండేది, ఇది చంద్రబాబు నాయుడు గారు ఈ ఎస్సీలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా పనిచేస్తారు కాబట్టి వాళ్ళని చీల్చకపోతే తెలుగుదేశానికి బలం ఉండదనే కుట్రతోనే ఇట్లా చేశారన్న ఒక ప్రచారం ఉండేది. అది నిజమా అబద్ధం కూడా నాకు దాని మీద ఇది లేదు. సరే, ఆ ఉద్యమం స్టార్ట్ అయింది, అది తీవ్ర స్థాయిలో పోయింది. అది సమైక్య ఆంధ్ర రాష్ట్రంలో మాదిగల్ని ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఇవాళ వాళ్ళని ఒక పోరాట యోధులుగా తయారు చేసిన చరిత్రను మనం గమనించాం. తర్వాత మాల సంఘాలు మనకెట్లున్నాయో ఎస్సీలలో అనేక సంఘాలు ఉన్నాయి. దాని తర్వాత ఈ అనేక ఈ ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల పోరాటం తర్వాత మొన్న సుప్రీంకోర్టులో ఓ తీర్పు వచ్చింది. ఈ తీర్పు వచ్చిన తర్వాత ఆ తీర్పు ప్రకారం రాష్ట్రాలకు ఆ తీర్పు యొక్క సారాంశం ఏంటంటే, అక్కడున్న ఆ ఆ జాతుల యొక్క ఎస్సీ కానీ అది బీసీలు అయితే రాష్ట్ర ప్రభుత్వాలు దాని మీద నిర్ణయం చేసుకుంటే మనకి ఎలాంటి అభ్యంతరం లేదనేది ఆ కోర్టు ఆ తీర్పు యొక్క సారాంశం. దాని తర్వాత ఈ మాదిగ జాతి నా బిడ్డలు, అయ్యా మాకు కావాల్సిన వాటాని మాకున్న పర్సంటేజ్ ప్రకారం మాకు ఇవ్వండి అనేది వాళ్ళు డిమాండ్ చేస్తారు. లేదు లేదు, గతాన్ని మీకు ఇచ్చేది లేదు, మాకు ఎట్లయితే గతంలో ఎట్లయితే నడుస్తుందో అదే విధంగా నడవాలనేది ఈ మాల సోదరుల యొక్క డిమాండ్తోని వాళ్ళు కూడా లక్షలాది మంది ఈ తెలంగాణ ప్రాంతంలో చాలా సమైక్యంగా వాళ్ళు కూడా తయారయ్యారు. మరి ఒక ఎస్సీ ఉద్యమంలో అంబేద్కర్ మహానుభావుడు ఎస్సీ మా జాతి అని చెప్పుకుని ఈ రెండు జాతులు కూడా లేదా ఈ బహుజన కులాలు కూడా మరి వాడుకున్న వాటాని వాడు తీసుకుంటే మరి వ్యతిరేకించే పరిస్థితి ఆ మహానుభావుడు ఆయన ఎక్కడ చెప్పలే. ఈ సమాజంలో ఇంక్లూడింగ్ ఏది సనాతన ధర్మం ఆచరించే బ్రాహ్మణులు కూడా వాళ్ళ వాటా వాళ్ళ పర్సంటేజ్ ప్రకారం పొందాలనేది ఆ మహానుభావుడు అంత సువిశలంగా ఆలోచించి ఈ భారత సమాజానికి ఆయన అభిప్రాయాన్ని ఆయన సందేశాన్ని ఇస్తే, మరి వీళ్ళందరూ కూడా మరి అమాయకుల, మరి నిరక్షరాస్యుల ఈ ఉద్యమానికి నాయకత్వం వహించి ఆ వ్యతిరేకించి అనుకూలించే వాళ్ళంటే అందరూ కూడా డాక్టర్లు, లాయర్లు, ఎంబీబీఎస్, ఐపీఎస్, ఐఏఎస్లు. మరి మీరు అంబేద్కర్ ఐడియాలజీని అసలు మీరు ఎట్లా అర్థం చేసుకున్నారు? దానికి భవిష్యత్ తరాలకి మీరు ఎట్లా దాని అంబేద్కర్ ఐడియాని ఎట్లా ఇంజెక్ట్ చేయదలుచుకున్నారు అనేది అది మీ విచక్షణకే వదిలిపెడతా ఉన్నాను. ఎందుకంటే మాదిగలు వాళ్ళ డిమాండ్ని మా పర్సంటేజ్ ప్రకారం మాకు ఇవ్వమంటాను. ఆడు వేయటానికి రూల్ లే, అసలు నీకు ఎక్కడిది, అసలు నువ్వెవరు అంటాను దాన్ని? ఆ భారత రాజ్యాంగంలో ఉంది కదా, అందుకనే కదా మనం కులగణని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కులగణని తీసి మా వాటా మాకు కావాలా, పార్లమెంట్లో మాకు స్థానాలు కావాలి, అసెంబ్లీలలో కావాలి, లోకల్ బాడీస్ కావాలని సమాజం అంతా ఉవ్వెత్తున ఆ కోరికలు ఇచ్చేస్తుంటే లేదు లేదు మేము తప్ప. మరొకవేళ మీరు అనేది కనుక కరెక్ట్ అయితే మరి అలా భూస్వాములు అగ్రకులాలని చెప్పుకునే కమ్మారెడ్డి ఎలమలు తెలంగాణలో మేమే ముఖ్యమంత్రులుగా ఉంటాం, మేమే మంత్రులుగా ఉంటాం, మేమే కాంట్రాక్టులుగా ఉంటాం, మేమే పారిశ్రామికవేత్తలుగా ఉంటాం, మేమే విద్యా వ్యాపారవేత్తలుగా ఉంటాం, మేమే పరిశ్రమలు నిల మేమే హాస్పిటల్ నడుపుతాం, మేమే స్కూల్ నడుపుతాం అనే డిమాండ్ కూడా మరి మనం బలపరచాలిగా. మరి అసలు ఏం ఆలోచిస్తున్నారు అనేది అది వాళ్ళ విశేష వదిలిపెడతాం. మరి దీనికి ఇంత తీవ్రత ఎందుకు వచ్చింది అనేది నేను ఇప్పుడు ఆలోచించిన తర్వాత ఇది కోర్టు తీర్పు ప్రకారం అమలయ్యే ఈ ఎంఆర్పిఎస్ రిజర్వేషన్ని ఈ వ్యవస్థాపక అధ్యక్షుడైన ఎంఆర్పిఎస్ నాయకుడు మందకృష్ణ మాదిగ గారు మోదీని కౌగిలించుకొని ఏడవాల్సిన అవసరం విప్లవ నాయకునికి ఎందుకు వచ్చింది అనేది ఇక్కడ ఒక డౌట్. అంటే ఇలా బీజేపీ ప్రభుత్వం నీకు రిజర్వేషన్ ఇచ్చిందా, లేదా అత్యున్నతమైన భారత న్యాయ వ్యవస్థ ఇవాళ నీకు రిజర్వేషన్ ఇచ్చిందా అనేది నువ్వు ఇవాళ కన్ఫ్యూజన్ ఒక బాల్ని ఇవాళ భారత సమాజంలో వేసావని కృష్ణమాదిగ గారిని మీరు ఆలోచించండి అని చెప్తాము. మనకి సుప్రీంకోర్టు కదా తీర్పిచ్చింది, అమలు చేయాల్సింది సామాజిక ఉద్యమంగా పోవాలి కదా మనం. కానీ ఇక్కడ బీజేపీ పాత్ర ఏంటి? బీజేపీని మోదీని మీరు కౌగిలించుకొని ఏడవాల్సిన అవసరం మీకేం కర్మ పట్టింది? జాతి మీ వెనక ముప్పై ఏళ్ళ నుంచి పోరాడుతూ ఉంది కదా, నువ్వు ఒక విప్లవ నాయకుడు కదా. దాన్ని ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో మాలలు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకున్నారు. తీసుకొని మీరు బీజేపీకి ఎప్పుడైతే సహకారం మొదలుపెట్టారో పార్లమెంట్ ఎన్నికలలో, అసెంబ్లీ ఎన్నికలలో కూడా వీళ్ళు కూడా ఐక్యమై ఇలా కాంగ్రెస్ పార్టీకి వీళ్ళు కూడా బాసటగా నిలిచారు. అంటే సామాజిక ఉద్యమాన్ని మీరు ఇలా రాజకీయ ఉద్యమంగా డైవర్ట్ చేశారా లేదా అనేది మీరు ఆలోచించండి. ఇది నిజమా అబద్ధమా మీరే ఆలోచించండి. ఒకవేళ సామాజిక ఉద్యమాన్ని మీరు రాజకీయంగా ఉద్యమంగా చేసి మరి ఈ సమాజానికి న్యాయం చేయదలుచుకున్నారా, మరి ఈ సమాజానికి ద్రోహం చేయదలుచుకున్నారా అనేది మీ విచక్షణకే వదిలేస్తాం. ఇది లాస్ట్ ఏ స్థితికి వచ్చిందంటే, అంటే పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు గెలిస్తే, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిచిన బీజేపీకి కూడా ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు గెలిచారు. అంటే ఎవరు దీన్ని సహకరించారనేది ఇండైరెక్ట్గా మెసేజ్ ఎంఆర్పిఎస్ని ఇలా రాష్ట్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రజలు కానీ కొంత అనుమానించే అవకాశాలు కల్పించారా లేదా అని నేను అంటా ఉన్నా. మీరు కల్పించారని నేను అంటలేదు, కానీ ఈ అనుమానం రేకెత్తడానికి ఈ ఉద్యమ నాయకులు కారణమయ్యారా లేదా అనేది ఇక్కడ మీరు ఆలోచించాలి. అంటే ఎంఆర్పిఎస్ సోదరులు వాళ్ళు సుదీర్ఘకాలం ముప్పై ఏళ్ళ నుంచి త్యాగాలు చేసి డబ్బులు పట్టుకొని గ్రామ సీమలలో అవమానాలు ఇచ్చేసి వాళ్ళని ఎలివాడగా బతికిన నా బిడ్డలకి మీరు నాయకత్వం వహించిన నాయకులు కదా, మీరు ఆ ఉద్యమాన్ని రాజకీయ పార్టీలకి బానిసలుగా చేయటం మరి అది ఎంతవరకు ధర్మం? అది తప్పు కదా. ఇలా మనకి బీజేపీ పా పార్లమెంట్లో చట్టాన్ని మార్చి మీకు చేస్తే మీరు బీజేపీకి సపోర్ట్ చేయండి, తప్పేం కాదు. మరి చేశారా? పార్లమెంట్లో చట్టం మార్చి ఎంఆర్పిఎస్కి మీరు రిజర్వేషన్ ఇచ్చారని చెప్పారా? లేదు కదా. మరి కోర్టు తీర్పులో మీరు మీరు దీన్ని బీజేపీని ఎందుకు తీసుకొచ్చారో అది మీరే రేపు తెలంగాణ సమాజానికి లేదా ఎంఆర్ సమైక్య ఆంధ్ర రాష్ట్రంలో సమాధానం మీరే చెప్పుకోవాలి. కాబట్టి దీన్ని ఒకటి మాల సోదరులు కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇవాళ బీసీ కులాలలో ఏబిసిడిఈ అనే వర్గీకరణ జరిగిన తర్వాత వాళ్ళ ఎవరి రిజర్వేషన్ వాళ్ళు పొందినప్పుడు మీ దాంట్లో కూడా మీరు ఒక ఉన్నతమైన అంబేద్కర్ వారసులుగా, అంబేద్కర్ ఐడియాలజిస్ట్గా, ఆ మహానుభావుడు, ఆ అమరజీవి, ఆ త్యాగపురుషుడు ఏ విధమైన సందేశానికి భారత సమాజానికి ఇచ్చిండో దాని వారసులుగా, దాని బిడ్డలుగా, రక్త సంబంధికులుగా మీరు కూడా ఈ ఎంఆర్పిఎస్ సోదరులు చేసే దాన్ని ఒక సోదర భావంతో, ఒక రక్త సంబంధంతో మీరు మీ సోదరులుగా భావించండి అని నేను విజ్ఞప్తి చేస్తూ, దాంట్లో మీరు అన్నలదమ్ములు ఘర్షణ పడితే మళ్ళా దోపిడీ కులాలు ఈ ఎవరైతే ఈ మతతత్వవాదులకి గొప్ప ఆయుధంగా మారే పరిస్థితి ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలు చేయొద్దని ప్రత్యేకంగా మిమ్మల్ని వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.